పులివెందుల మెడికల్ కాలేజీలో సామాన్లను కూడా తరలించుకు వెళ్తున్నటువంటి ఆ విజువల్స్ మీద, ఆ వార్త మీద నెటిజన్లు నిజంగానే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరింత ఆగ్రహానికి, ఆవేదానికి గురవుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా వాళ్ళ ఆవేశాన్ని, అసంతృప్తిని వెళ్ళగక్కుతున్నారు. సొంత నియోజకవర్గంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో సామాన్లను కూడా తరలించుకుపోతూ ఉన్న వాటిని ఆపలేని పరిస్థితిలో ఉండడం ఏంటి, అక్కడ నుంచి ఎక్విప్మెంట్స్ కానీ తీసుకెళ్ళిపోవడం ఏంటి, ఇంత దారుణం, దీన్ని ఆపలేకపోవడం ఏంటి అని. అంటే సొంత నియోజకవర్గంలో సొంత ఊర్లో అవి తీసుకెళ్తున్నా కూడా ఆపలేకపోతే ఇంకెలా అన్నది కొందరు అసంతృప్తికి, ఆగ్రహానికి, ఒక ఆవేదనకు గురవుతున్నటువంటి అభిమానుల పాయింట్. సరే, వాళ్ళ ఆగ్రహం సమంజసమైనదే కావచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయగలరు అన్నది పాయింట్. ఒక పులివెందులే కాదు, మిగిలిన మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు పిలిపిస్తున్నారు, నిరసన కార్యక్రమాలకు పిలిపించారు, కోటి సంతకాల సేకరణ, గవర్నర్ని కలవబోతున్నారు. ఒక రాజకీయ పార్టీగా ఏం చేయగలరో అవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ జనాలలో వీటి మీద కనీసం చైతన్యం లేకపోతే ఇది ఒక రాజకీయ కార్యక్రమంగానే మిగిలిపోతుంది కదా. ఎక్కడికైనా జనానికి పట్టింపు ఉందా? మనం మనం మాట్లాడుకుందాం. ఏ జనమైనా అరే ఇదేం నిర్ణయం, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి ఎక్కడైనా జనం జనమంతకు జనం ఒక నిరసన కార్యక్రమం చేపట్టారా ఎక్కడైనా? ఇప్పుడు జగన్ గారు ఏం చేసినా అది పొలిటికల్ కార్యక్రమం అవుతుంది. ఒక రాజకీయ పార్టీగా ఆడికి వెళ్ళి అది తీసుకే వాళ్ళు ఒక ప్రభుత్వంగా వాళ్ళు తీసుకెళ్ళిపోతూ ఉంటే ఒక రాజకీయ పార్టీకి వైసీపీ ఆడికి వెళ్ళి అడ్డుకొని లేదని చెప్పి రోడ్డు మీద పడుకుంటే ఈ చవతలు పడేస్తారు, నాలుగు కేసులు పెడతారు. కానీ ఏదైనా ప్రభుత్వం మీద ఒత్తిడి రావాలి అంటే కేవలం ఒక రాజకీయ పార్టీ చేసినంత మాత్రాన ఒత్తిడి రాదు. జనాల్లో ఆ మేరకు చైతన్యం ఉంటే, జనాలు ఆ మేరకు కనుక ఏమంటారు ఆ ఆగ్రహము, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే ఉద్దేశము అంటే ఏమైనా ప్రభుత్వం వాళ్ళ నిర్ణయాలను వెనక్కి తీసుకుంటారేమో. అటువంటిది ఎక్కడా జరగదు. జనాల పార్టిసిపేషన్ లేకుండా ఎవరికైనా ఏం చేయగలుగుతారు?